నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ చాలామంది సైబర్ క్రైమ్ కోసం అయితే తెలుసుకోవాలి అనుకుంటారు. వాళ్ళందరి కోసం అయితే నేనైతే ఒక మంచి లవ్ స్టోరీ చెప్పేసి మీ అందరికైతే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేసి మంచి నాలెడ్జ్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. గైస్, ముందుగా ఏం చేస్తారు అంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రమే లైక్ అయితే చేయండి. గైస్, ఇక్కడైతే చూసుకోవచ్చు చాలామంది యూత్ అయితే ఉంటారు కదా, అబ్బాయిలు అయితే ఉంటారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారు అంటే ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు కనిపిస్తే చాలు వాళ్ళైతే ఎస్ఎంఎస్లు పెడుతూ ఉంటారు. వీళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. కార్తీక్ అనే అబ్బాయి బీటెక్ అయితే చదువుతూ ఉన్నాడు, ఫైనల్ ఇయర్. ఈ కార్తీక్ అనే అబ్బాయి చాలా మంచోడు, అసలు లవ్ అంటేనే నచ్చదు, అసలు లవ్ అంటేనే చిరాకు పడుతూ ఉంటాడు, టైం వేస్ట్ అనుకుంటూ ఉంటాడు. అలాంటి అబ్బాయి ఒక అమ్మాయి తన లైఫ్లో వచ్చిన తర్వాత తన వరల్నే మర్చిపోతాడు, తన ప్రపంచం ఆ అమ్మాయే అనుకుంటాడు. కానీ ఆ అమ్మాయి ఒక సైబర్ నేరగత్తె అనేసి అస్సలు గెస్ చేయలేకపోయాడు. వీళ్ళ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో ఎప్పుడైతే చాలా క్లియర్గా చెప్తా, చాలా చాలా క్యూట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తాడు అంటే అబ్బాయి ఇన్స్టాగ్రామ్ అయితే యూస్ చేస్తూ ఉంటాడు. ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తూ ఒక అమ్మాయి పిక్ అయితే కనిపిస్తుంది. అమ్మాయి పిక్ కనిపించిన వెంటనే ఒక అబ్బాయికి ఎలా ఉంటుంది, అందంగా కనిపిస్తే చాలు ఎస్ఎంఎస్ చేయాలి అనిపిస్తుంది. ఈజీగా వీడైతే ఫ్రెండ్ రిక్వెస్ట్ అయితే పెట్టాడు, ఆమె అయితే యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇద్దరు చాట్ చేయడం మొదలుపెట్టారు. చాలా క్యూట్గా నీట్గా చాట్ అయితే చేస్తూ ఉన్నారు. కార్తిక్ అనే అబ్బాయి అయితే వీడియో కాల్ చేసినంత వరకు అయితే విడిచిపెట్టలేదు, వీడియో కాల్ అయితే చేసుకున్నారు. చాలా క్యూట్గా అమ్మాయి అయితే ఉంది. అంత అందమైన అమ్మాయిని చూసాక మనోడైతే ఆగలేదు, లవ్ you అయితే చెప్పేశాడు. అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత డైలీగా వీళ్ళు చాట్ చేసుకోవడం, వీడియో కాల్స్ మాట్లాడుకోవడం, రీల్స్ని షేర్ చేసుకోవడం, మీమ్స్ని షేర్ చేసుకోవడం, హ్యాపీగా లైఫ్ అయితే గడుస్తూ ఉంది. కార్తిక్ డే బై డే అమ్మాయికి అయితే మనసులో ప్లేస్ అయితే చాలా ఎక్కువ అయితే ఇచ్చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ట్రాప్లో చాలా ఈజీగా అయితే పడిపోయాడు. ఒకరోజు ఆ అమ్మాయి కాల్ చేసి, బేబీ మనం మీట్ అవుదాం బేబీ, నిన్ను చూడాలి అనిపిస్తుంది, డైరెక్ట్గా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నీతో మాట్లాడొచ్చు అనేసి చాలా క్యూట్గా చెప్పింది. అలా చెప్పిన తర్వాత కార్తిక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. హ్యాపీగా ఫీల్ అయిపోయేసి ఆ అమ్మాయితో కలవాలి, మా బేబీతో కలవాలి అనేసి తన దగ్గర ఉన్న డబ్బులంతా కూడా చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు. కార్తిక్ తన లవర్తో మీట్ అవ్వాల్సిన డేట్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా పడుకొని లేచాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. అప్పుడే ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది తన లవర్ దగ్గర నుంచి. బేబీ అర్జెంటుగా ఒక పదివేల రూపాయలు కావాలి, అమ్మ హాస్పిటల్లో ఉంది, please trust me, please don't say no, you love me right, ఇలా అయితే ఎస్ఎంఎస్ అయితే వచ్చింది. కార్తిక్కి డౌట్ అయితే వచ్చింది. బట్ ఏంటి అంటే లవ్ మీద చాలా నమ్మకం అయితే పెరిగిపోయింది. వీళ్ళు మీట్ అవ్వటానికి దాచుకున్న డబ్బుల్ని వెంటనే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే చేసేసాడు. ట్రాన్సాక్షన్ చేసిన వెంటనే యాప్ లో యూజర్ not found అని చూపిస్తూ ఉంది. చాలా సార్లు ట్రై చేస్తాడు, బట్ ఏంటి అంటే యూజర్ not found అని చూపిస్తూ ఉంది, అసలు ఐడి కూడా కనిపించడం లేదు. అప్పుడే కార్తిక్కి అర్థమైంది, నేను ఒక సైబర్ ట్రాప్ లో పడిపోయాను, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనేసి చాలా బాగా ఫీల్ అయ్యాడు. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఫేస్ చేశారా? వీటిని ఏమంటారు అంటే సోషల్ ఇంజనీరింగ్ స్కామ్ అనేసి అంటారు. ఇవి అన్ని కూడా సైబర్ క్రైమ్ లోకి వస్తాయి. Section I P C four two zero cheating, I T act section six six D ఇది అంతా విన్న తర్వాత మీకు ఏమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో నేను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నా. నిజం చెప్పాలి అంటే రియల్ లవ్లో ట్రస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది, దాంతో పాటు ప్రూఫ్స్ కూడా ఉంటాయి. బట్ ఏంటి అంటే ఆన్లైన్లో ఎవరో పరిచయం అయ్యారు అనేసి వాళ్ళకు వేలకు వేలు డబ్బులు అనేది మీరైతే పే చేయకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే సైబర్ క్రైమ్కి అయితే కంప్లైంట్ అయితే ఇవ్వండి. వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి అయితే కాల్ చేయండి. గైస్, ఇలాంటి వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చూడాలి కాబట్టి తప్పకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉంటారు. ఇలాంటి తప్పుడు పనులు అయితే మీరైతే చేయొద్దు. లాస్ట్గా అయితే ఒక విషయం అయితే చెప్తున్నాను, లవ్లో కాదు లైఫ్లో సేఫ్గా ఉండటానికి అయితే ట్రై చేయండి. సైబర్ క్రైమ్ని అయితే ఎప్పటికి కూడా విడిచిపెట్టొద్దు. నేను చెప్పిన నెంబర్కి అయితే కాల్ చేసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోండి. Thank you so much guys. Bye bye. Jai Hind.